Vijayanagaram సంస్థానాధీశుడు కేంద్ర మాజీ మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు గారిది 4.5 దశాబ్దాల రాజకీయ చరిత్ర. ఆయన జనతా పార్టీ నుంచి 1978లో తొలిసారి విజయనగరం అసెంబ్లీ స్థానం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 1983 నాటికి tdp లో చేరి ఆ పార్టీ నుంచి రెండవసారి ఎమ్మెల్యే అయ్యారు. అలా tdp లో వ్యవస్థాపక సభ్యుడిగా ఉంటూ ఎన్టీఆర్ జమానాలో ఒక వెలుగు వెలిగారు. ఆయన చంద్రబాబుకు సమకాలీనుడు. tdp 1995లో రెండుగా చీలినప్పుడు బాబు పక్షం వహించి ఆయన సీఎం కావడానికి తన వంతుగా కృషి చేసిన వారు అశోక్. tdp లో ఒక సందర్భంలో అత్యంత కీలకంగా రాజుగారి పాత్ర ఉండేదే. అంతటి రాజుగారు ఇప్పుడు tdp మూడవ తరం వారసుడు nara lokesh విజయనగరంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తుంటే పక్కన నిలబడి నవ్వులు చిందిస్తున్న ఫోటోలు చూసిన వారు పాపం రాజుగారు అని అంటున్నారు. tdp కి తొలి నుంచి ఉన్నవారిలో ఒక విధంగా వ్యవస్థాపక బృందంలో రాజుగారు ఒకరు. కానీ ఆయన కూడా అందరిలాంటి వారుగా ఒక మామూలు నాయకుడిగానే ఈ ప్రాంతీయ పార్టీలో మిగిలిపోయారు. ప్రాంతీయ పార్టీలలో ఎవరెంత సేవలు అందించినా హక్కుభుక్తాలు వారసులకే దక్కుతాయన్నది దేశంలోని ప్రాంతీయ రాజకీయ చరిత్ర చూస్తే అర్థమవుతుంది. అలా చూస్తే రాజుగారు tdp తరపున ఎమ్మెల్యే అయిన నాటికి పుట్టని లోకేష్ నాయకత్వంలోనూ ఈ రోజు పనిచేయాల్సి వస్తోంది అన్నది రాజకీయ వింతగా చెప్పుకుంటున్నారు. tdp లో సీనియర్లకు చాలా ఈజీగా ఈ ఎన్నికల్లో రిటైర్మెంట్ ఇచ్చేసిన చంద్రబాబు రాజుగారి కుమార్తెకు మాత్రం ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. ఆమె ఈసారి గెలిస్తే పూసపాటి వారి మూడవ తరం రాజకీయంగా కొనసాగుతుంది. లేకపోతే విజయనగరం రాజకీయ చరిత్రలో పూసపాటి వంశానికి బ్రేకులు పడినట్లే అంటున్నారు. దాదాపుగా 80 ఏళ్ల నుంచి పూసపాటి రాజులు చట్టసభల ద్వారా నెగ్గుతూ రాజకీయాలను శాసిస్తున్నారు. ఈసారి ఏం జరుగుతుంది అన్నది ప్రజల చేతులలో ఉంది.